మెగాస్టార్ చిరంజీవి నటించిన ' మన శంకర వరప్రసాద్ గారు ' చిత్రం విదేశాల్లోనూ బాక్సాఫీస్ రికార్డులను తిరగరాస్తోంది. నార్త్ అమెరికా మార్కెట్లో చిరంజీవి కెరీర్లోని all time highest grossing film గా ఈ సినిమా సరికొత్త రికార్డు సృష్టించింది. ఈ విజయంతో అమెరికాలో చిరు బాక్సాఫీస్ స్టామినా మరోసారి నిరూపితమైంది. కేవలం ఆరు రోజుల్లోనే ఈ మైలురాయిని అందుకోవడం ట్రేడ్ వర్గాలను సైతం ఆశ్చర్యపరుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి బాక్సాఫీస్ దగ్గర రఫ్ఫాడిస్తున్నారు. ఆయన హీరోగా నటించిన ' మన శంకర వరప్రసాద్ గారు ' సినిమా సరికొత్త రికార్డులను సృష్టిస్తోంది. అమలాపురం నుంచి అమెరికా వరకు అన్ని ఏరియాలోనూ భారీ వసూళ్లను రాబడుతూ దూసుకుపోతోంది. ఆరు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ సాధించి ఇప్పటికే ప్రాఫిట్ జోన్ లోకి ఎంటర్ అయింది. ఇప్పటికే రీజనల్ సినిమాలో న్యూ రికార్డ్ క్రియేట్ చేసిన ఈ మూవీ లేటెస్ట్ గా ఓవర్సీస్ లో మరో అరుదైన ఫీట్ అందుకుంది. ' మన శంకర వరప్రసాద్ గారు ' సినిమా ఆరు రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా రెండు వందల అరవై ఒక్క కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఇక యుఎస్ఏలో ఈ చిత్రం అద్భుతమైన వసూళ్లను రాబడుతోంది. ఇప్పటికే రెండు పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లు క్రాస్ చేసినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో చిరంజీవి కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ అందుకున్న చిత్రంగా నిలిచింది. దీంతో అనిల్ నెక్స్ట్ మూవీపై అందరిలో అంచనాలు ఏర్పడ్డాయి. ఈసారి సంక్రాంతికి ఏ హీరోతో కలిసొస్తారు అనే చర్చలు ప్రారంభమయ్యాయి. ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ ప్రకారం వెంకీతో అనిల్ తదుపరి చిత్రం తెరకెక్కనుంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సింది.